భయ్య Daaku maharaj Balayya బాబు Fans కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది.
వెలుగుని పంచే దేవుళ్ళది కాదు.
కానీ Daaku maharaj Review లోకి వెళ్ళిపోతే మెయిన్గా వన్ సైడెడ్గా బాలకృష్ణ గారు ఆయన యాక్టింగ్ స్కిల్స్తో పిచ్చెక్కిచ్చేస్తారు థియేటర్లో. దానికి తోడు తమన్ మామ మ్యూజిక్ అయితే బుర్ర హిట్ ఎక్కిచ్చేస్తుంది. నార్మల్గా తమన్ గారు ఎప్పుడూ డ్రమ్స్ పగలగొడుతుంటే ఈసారి మాత్రం ప్రతి ఒక్కటి చెవులు పగిలిపోతాయి థియేటర్లో చూస్తే, వేరే లెవెల్ అనిపిస్తుంది. మెయిన్గా స్టోరీ విషయానికి వస్తే ఒక చంబల్ లాంటి ఒక ప్రాంతంలో ఠాకూర్స్ వాళ్ళు చేసే దారుణాలని నీటిని కూడా ఇవ్వకుండా వాళ్ళని ఎలా పని చేయించుకుంటారు, దీనిని హీరో ఎలా అడ్డుకుంటాడు, వాళ్ళకి కావాల్సిన నీటిని ఎలా తీసుకొస్తాడు అనేదే స్టోరీ. చాలా అంటే చాలా మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నారు. కాకపోతే ఇందులో ప్రీవియస్ మూవీస్ రిఫరెన్సెస్ చాలా కనపడతాయి, లైక్ కిక్ టూ కావచ్చు, వీటి రిఫరెన్సెస్ అయితే కనిపిస్తాయి సినిమాలో. హీరోయిన్ గారికి అంత పెద్ద పాత్రలా ఉండదు ఇందులో. మన ప్రజ్ఞా జైస్వాల్ గారు ఉన్నారు, శ్రద్ధ శ్రీ శ్రీనాథ్ గారు కూడా ఒక మంచి కీ రోల్ అయితే ప్లే చేశారు. వీళ్ళతో పాటుగా మన Miss India, Miss World Urvasi rautela ఆవిడ కూడా మంచి క్యారెక్టర్ చేశారు. ప్లస్ ఒక మంచి ఐటమ్ సాంగ్ని కూడా ఇచ్చారు. డ్యాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మెయిన్ Balayya బాబు గారి డైలాగ్స్ చాలా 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 బాగా అనిపిస్తుంది. ఇందులో ఒక పాప క్యారెక్టర్ చేసింది, ఆ పాప చేసిన ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, ఆ డైలాగ్స్ కావచ్చు, చాలా అంటే చాలా క్లియర్గా క్లీన్గా చేసింది. చాలా ఇంప్రెస్ అయిపోతారు ఆ పాప యాక్టింగ్ అయితే. ఇందులో ఇంకా మన గాంధీ గారు, ఇంకా కొన్ని కొన్ని క్యారెక్టర్లు చేసిన ఆర్టిస్టులు అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. కాకపోతే ఇందులో మెయిన్గా అనిపించేది ఏంటి అంటే రిఫరెన్సెస్ స్టోరీలా అనిపించినా కూడా కొన్ని సీన్లు బోర్ కొట్టించే సీన్లు కొన్ని కొన్ని ఉంటాయి. ఓన్లీ మాస్ ఎలివేషన్తో పాటు ఈసారి ఎమోషన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం అయితే జరిగింది. సినిమా ఓవరాల్ మొత్తం నార్మల్గా Balayya బాబు సినిమాలు అంటే మనం ఎమోషన్ కన్నా ఎలివేషన్స్ని ఆ మాస్ని చూడాలనుకుంటాం. బట్ ఈ సినిమాలో కొద్దిగా మాస్తో పాటు ఎక్కువ ఎమోషన్ని క్యారీ పెట్టడం జరిగింది. బట్ ఎమోషన్ కూడా వర్కౌట్ అయ్యింది, బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు ఆల్రెడీ చూసిన మూవీ కొన్ని రిఫరెన్సెస్ వల్ల, అంతే తప్ప మిగతా ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, ఇంప్రెస్ అవుతాం. థియేటర్లో మాత్రమే చూడాలి ఈ సినిమా, ఎందుకంటే ఆ బీజిఎమ్స్ వీటన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే థియేటర్ థియేటర్లో చూడడమే ఒక బెస్ట్ వే ఈ సినిమాకైతే. ఫైనల్గా బాబీ అన్న కంగ్రాచులేషన్, it's a hit. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి.